జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత చాలామంది ఆ పార్టీని వీడి వెళ్తూ ఉన్నారు. అధికార కూటమి వైపు వాళ్ళు వెళ్ళి ఒక రకంగా రాజకీయ ఆశ్రయం పొందుతూ ఉన్నారు. ఈ క్రమంలో మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారి చుట్టూ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనను పార్టీలోనే ఉండే విధంగా, అటు టీడీపీ జనసేన వాళ్ళ పార్టీలోకి తీసుకోవాలి అని ఏమంటారు ఒక రకమైన గేమ్ అయితే ఆడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ మరీ ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు అండ్ వైసిపి వీళ్ళిద్దరూ అయితే దాగుడు మూతల దండాకోర్ ఈ ఆట ఉంటారు చూశారు, సేమ్ వీళ్ళిద్దరి మధ్య కూడా దాగుడు మూతల దండాకోర్. ధర్మాన ప్రసాదరావు గారు క్లియర్ కట్గా వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లే కనిపిస్తూ ఉంది. తాజాగా నిన్న కూడా శ్రీకాకుళం జిల్లా నేతలతో జరిగినటువంటి సమావేశానికి అందరూ హాజరయ్యారు, ధర్మాన ప్రసాదరావు గారు తప్ప. వైసీపీ శ్రీకాకుళానికి ఒక ఇన్ఛార్జ్ నియమించాలనుకుంటుంది. ధర్మాన ప్రసాదరావు గారిని అడుగుతూ ఉన్నారు ఇన్ఛార్జ్గా ఉండండి అని. ఆయన అయితే నేను ఆలోచించి నిర్ణయం చెబుతా, మీరేం ప్రకటించకండి అంటూ ఉన్నారు. ఆయన నిర్ణయం ఏదో చెబితే సో that అక్కడ ఒక ఇన్ఛార్జిని వేయాలి అని చెప్పి వైసీపీ అంటే వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయాల్లో పెద్ద ఆయన లాంటి వారు, మరి ఆయనను మనంతకు మనమే పక్కన పెట్టినట్లు ఎందుకులే అని చెప్పి వైసీపీ అడుగుతూ ఉన్నారు లోపలేమో. కానీ ఫస్ట్ ఏమంటారు, వీళ్ళే పక్కన పెడితే స్వేచ్ఛగా మనం నిర్ణయాలు తీసుకోవచ్చు అని ధర్మాన ప్రసాదరావు గారు వైసీపీ నుంచి పోవాలి అన్నది అయితే క్లియర్గా కనిపిస్తుంది. మరి ఫస్ట్ ధర్మాన వెళ్తారా లేకుంటే వైసీపీ పంపిస్తుందా? దాగుడు మూతల దండాకోర్ అసలు ఎవరు నిర్ణయం తీసుకుంటారు అన్న దగ్గరే ఆగింది. అంటే ఇప్పటివరకు ఏ కోణంలో చూసినా ఒకవేళ ధర్మాన ప్రసాదరావు గారికి అటు జనసేనలోనో లేకుంటే టీడీపీలోనో ఒక మంచి ఆఫర్ ఏమైనా రాకపోతే వేరే ఆప్షన్ లేక ఇక్కడ ఉంటారేమో కానీ, లేకపోతే ఆయన వెళ్ళడం మాత్రం గ్యారంటీగానే. కీలకమైన సమావేశానికి రాలేదు. మరి ఫస్ట్ వైసీపీ ఆడగనక వేరే ఇన్ఛార్జిని పెడితే అదిగో నన్నే వెళ్ళి పంపించేశారు అది ఇది అని చెప్పి నాకు ఒక స్పేస్ దొరుకుతుంది బయటకు వెళ్ళిపోవడానికి. ఒకవేళ ఆయన బయటకు వెళ్ళిపోతే మేమేం పంపించలేదు ఆయనే పోయిండని వైసీపీ చెప్పుకోవచ్చు. సో ఇట్లా ఫస్ట్ ఎవరు నిర్ణయం తీసుకుంటారు అన్న దగ్గరే ఆగింది. దాగుడు మూతల దండాకోర్ అని ఫస్ట్ ఎవరు నిర్ణయం తీసుకుంటారు? ధర్మాన ఒక అడిగేస్తారా, వైసీపీ ఒక అడిగేస్తారా? మరి ఈ గేమ్లో ఎవరు లీడ్ తీసుకుంటారు అన్న విషయం అయితే ఖచ్చితంగా చూడాల్సిందే.